అమెరికాలోని న్యూయార్క్ లో జరుగుతున్న నలభై మూడవ వార్షిక ఇండియా డే పరేడ్ లో టాలీవుడ్ star hero Vijay Devarakonda, national crush Rashmika Mandanna మెరుపులు మెరిపించనున్నారు. ఈ ప్రతిష్టాత్మక వేడుకలో వీరు కో గ్రాండ్ మార్షల్ గా వ్యవహరించబోతున్నారు. ఆగస్టు పదిహేడవ తేదీ న్యూయార్క్ Madison అవెన్యూ వేదికగా సర్వే భవంతు సుఖినః అనే థీమ్ తో ఈ పరేడ్ జరగనుంది. శాంతి, సౌభ్రాతృత్వాన్ని ప్రతిబింబించే ఈ థీమ్ ను F I A Federation of Indian Association అధ్యక్షుడు సౌరీన్ ఫారిక్ ప్రత్యేకంగా ప్రకటించారు. విదేశాల్లో భారత్ ప్రతిష్టను మరింత ఎత్తుకు తీసుకెళ్లే లక్ష్యంతో ఈ వేడుకలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు. భారత కౌన్సిల్ జనరల్ బినయ్ ఎస్ ప్రధాన్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చిన్న పరేడ్ గా మొదలైన ఈ వేడుక ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ఇండియా డే సెలబ్రేషన్ గా మారింది అని గర్వంగా తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించబడిన ఎఫ్ఐఏ భారతీయ సంస్కృతిని ప్రోత్సహిస్తూ అమెరికా భారత్ సంబరాలను బలోపేతం చేస్తోంది. ఈ సంవత్సరం వేడుకల్లో పలు ప్రత్యేక ఆకర్షణలు ఉండనున్నాయి. విజయ్, రష్మిక ఆరు భాషల్లో హిందీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ ప్రత్యేక వీడియో సందేశం పంపారు. పరేడ్ కు ముందు ప్రత్యేక కార్యక్రమాలు. ఆగస్టు పదిహేను ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ పై త్రివర్ణ కాంతులు వెలిగించబడతాయి. ఆగస్టు పదహారున టైమ్స్ స్క్వేర్ లో భారత జెండా ఆవిష్కరణ, ఆపై మొదటిసారి క్రికెట్ మ్యాచ్. ఆగస్టు పదిహేడవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాడిసన్ అవెన్యూలో గ్రాండ్ పరేడ్, is can ఆధ్వర్యంలో రథయాత్ర, అనంతరం సిప్రియాని వాల్ స్ట్రీట్ లో గాలా ఈవెంట్. ఎఫ్ఐఏ చైర్మన్ అంకుర్ వైద్య మాట్లాడుతూ ఈ వేడుకలు డబ్బుతో కాకుండా దేశంపై ఉన్న ప్రేమతో జరుగుతాయని తెలిపారు. గ్రాండ్ మార్షల్ గా హాజరు కావడం విజయ్, రష్మిక కెరీర్ లో ఒక అరుదైన గౌరవంగా భావించవచ్చు.